తెలంగాణ జర్నలిస్టులను విభజించు పాలించు అనే ధోరణిలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ మీడియా అకాడమీ వ్యవహరిస్తున్నదని టీయూడబ్ల్యూజే నూట నలభై మూడు యూనియన్ నేతలు మండిపడ్డారు. రెండు వందల యాభై రెండు జీవోకు వ్యతిరేకంగా హన్మకొండ జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన రాస్తారోకో నిర్వహించారు. తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులు అనే నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో జర్నలిస్టుల పాత్ర కీలకమని స్పష్టం చేశారు. డెస్క్ జర్నలిస్టులకు అన్యాయం జరిగితే సహించబోమని, అక్రిడేషన్ కార్డుల విషయంలో మీడియా అకాడమీ ఇచ్చిన జీవోలో సవరించి పాత జీవో ప్రకారమే అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని టీయూడబ్ల్యూజే నూట నలభై మూడు యూనియన్ నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు టీయూడబ్ల్యూజే నూట నలభై మూడు యూనియన్ నేతల ధర్నాకు సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
రెండు వందల యాభై రెండు జీవోని ఎత్తివేయాలంటూ కూడా T U W J H one four three union ఆధ్వర్యంలో కూడా ధర్నా చేపడుతున్నారు. ముఖ్యంగా హన్మకొండలోని కలెక్టరేట్ ప్రధాన గేట్ ముందర కూడా ఇటు ప్రధానమైనటువంటి రోడ్డు మీద కూడా బైఠాయించి కూడా ధర్నా చేపడుతున్నారు. ఏదైతే రెండు వందల యాభై రెండు జీవోను వెంటనే ఎత్తివేయాలంటూ కూడా ఇటు టీయూడబ్ల్యూజే నేతలంతా కూడా ముక్తకంఠంతో కూడా ఇటు ధర్నా చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు T U W J one four three union రాష్ట్ర ఉపాధ్యక్షుడు బిఆర్ లెనిన్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడతారు. చెప్పండి, ముఖ్యంగా ఈ రెండు వందల యాభై రెండు జీవోకు సంబంధించి ఏం మాట్లాడతారు? ఈ జీవోని ఎత్తివేసేంత వరకు ఎట్లా కొనసాగుతుంది మీ ఉద్యమం?
ఇది జర్నలిస్టుల వ్యతిరేక జీవో. గతంలో ఇరవై మూడు వేల మంది జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇచ్చినటువంటి ఘనత అప్పటి రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీడియా అకాడమీ చైర్పర్సన్ అల్లం నారాయణ సార్ది, టీయూడబ్ల్యూజే వన్ ఫోర్ త్రీది. కానీ ఇప్పుడు దాన్ని సగానికి సగానికి తక్కువగా దాన్ని నిషేధం విధిస్తూ టూ ఫిఫ్టీ టూ జీవోను తీసుకొచ్చారు. టూ థర్టీ నైన్ జీవో ప్రకారం ఆనాడే సీఎంతో జరిగిన మీటింగ్లో డెస్క్ జర్నలిస్టులు కూడా జర్నలిస్టులా అని ప్రశ్నించిన వ్యక్తే ఈరోజు మీడియా అకాడమీ చైర్పర్సన్గా ఉన్నాడు. ఆయననే డెస్క్ జర్నలిస్టులకు మీడియా కార్డులు అంటే రెండు గ్లాసుల పద్ధతి ఏదైతే ఆ విధానం ఉన్నదో అట్లనే రెండు కార్డుల విధానం అట. ఇది ఏంది? ఇది ఏంది? ఇది అమెరికాలో కూడా బ్లాక్ అండ్ వైట్ లెక్క, ఇక్కడ కూడా రెడ్ అండ్ బ్లూ ఆ బ్లాక్ అండ్ వైటా? ఏంటిది ఇది? ఇది ఏంటిది ఇది? ఇది తెలంగాణ తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులు అని నినాదంతో ఉద్యమించినటువంటి టీజేఎఫ్ నాయకత్వంలో ఉన్నటువంటి జర్నలిస్టులకు జర్నలిస్టులు ఈరోజు మీడియా అక్రిడేషన్ కార్డులు పొందితే మా హక్కు, మా జన్మ హక్కు, జర్నలిస్టులకు ఉండేటువంటి జన్మ హక్కు అక్రిడేషన్ కార్డు దాన్ని తొలగిస్తామని చెప్పడం అనేది ఇది తెలంగాణ సంబంధించినటువంటి ఉద్యమం చేపట్టిన ప్రతి జర్నలిస్టులకు ఒక విద్రోహమైనటువంటి జీవో. ఈ జీవోను వెంటనే రద్దుపరచాలి. తెలంగాణ కోసం, ఉద్య జర్నలిస్టుల కోసం మేము ఏదైనా చేస్తామని ఇంట్లో స్థలాలు లేవు. కనీసం మా హక్కుగా భావించేటువంటి అక్రిడేషన్ కార్డులను కూడా తొలగిస్తామంటే మేము ఊరుకునే సవాలే లేదు. మేము డెస్క్ జర్నలిస్టులు అంటే ఎవరు, రిపోర్టర్లు ఎవరంటే ఎవరు, జర్నలిస్టుల కంటే జర్నలిస్ట్ అంటే అర్థం ఏంది? ప్రతి ఒక్కరు జర్నలిస్టులే. ఆ అర్థం తెలియకుండా డెస్క్ను ఒక దిక్కు, చిన్న పత్రికలను ఒక దిక్కు, ఎలక్ట్రానిక్ మీడియాను ఒక దిక్కు, ఫోటోగ్రాఫర్లను ఒక దిక్కు, రిపోర్టర్లను ఒక దిక్కు, హైదరాబాద్ రిపోర్టర్ను ఒక దిక్కు, సెక్రటేరియట్ రిపోర్టర్లను ఒక దిక్కు, ఇంకా రిపోర్టర్లను ఒక దిక్కు, అసలు ఆ జర్నలిస్టులకు వాళ్ళ రైట్స్ కోల్పోయేటువంటి ఒక దీనస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో రావడం చాలా దౌర్భాగ్యం. ఖచ్చితంగా ఈ జీవోను రద్దు చేసి మీరు నిజంగా ఈ జీవోలో రైట్ ఏమని ఉంటే చెప్పండి, రండి మాట్లాడండి, దీనిపైన చర్చించండి, చర్చిద్దాం. అంతేగాని ఏదో జీవో తీసుకొచ్చినాం జర్నలిస్టులకు న్యాయం చేస్తామని చెప్తే కుదరదు. ఖచ్చితంగా ఈ జీవోను టూ టూ థర్టీ నైన్ జీవోను పునరుద్ధరించాలి. టూ ఫిఫ్టీ జీ టూ జీవోలో ఉన్నటువంటి తప్పులను సవరించేదాకా ఖచ్చితంగా జర్నలిస్టులుగా మేము ఉద్యమిస్తూనే ఉంటామని చెప్పి చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
ముఖ్యంగా కూడా ఇప్పటి వరకు కూడా కనీసం జర్నలిస్టు సంఘాలతో కూడా మాట మాటలు మాట్లాడిన పరిస్థితి లేదు. కుట్రపూరితంగానే జీవనం తీసుకొచ్చారంటారా? అసలు డెస్క్ జర్నలిస్టులను మామూలు జర్నలిస్టులను విడదీసేందుకే కుట్ర జరుగుతుందంటారా? మీరు ఏం మాట్లాడతారు?
ఇప్పుడు దాసి దాసి దయాల పాలు చేసినట్టు ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అయింది. రెండేళ్లలో కనీసం జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇవ్వాలని సోయి లేదు ఈ ప్రభుత్వానికి. రెండేళ్ల తర్వాత తీసుకొచ్చిన జీవో ఎట్లున్నదంటే, మీడియా అకాడమీ చైర్మన్ కానీ లేకుంటే ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి తెలంగాణ ఉద్యమంలో పనిచేస్తే జర్నలిస్టులతో కలిసి మమేకం అయితే జర్నలిస్టులు ఏంది, జర్నలిస్టుల అభిప్రాయాలు ఎట్లుంటాయి, జర్నలిస్టులు ఏం చేస్తారు, వాళ్ళ పని ఏంటిది అనేది తెలుస్తుంది. వీళ్ళు డైరెక్ట్ వచ్చిన వాళ్ళు, వీళ్ళకు జర్నలిస్టులు ఏంది వాళ్ళ వ్యవహారం తెలియదు. ఇవాళ మేము ధర్నా చేస్తామని రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునియంగానే నిన్న మీడియా అకాడమీ చైర్మన్ స్పందించిండు, జర్నలిస్టులకు అన్యాయం జరుగుతలేదని. అన్యాయం జరుగుతుందా లేదా అనేది ఇక్కడ చూడుర్రి, మేము పట్టిన ప్లకార్డులే దానికి నిదర్శనం. ఇది చూస్తే తెలుస్తుంది కదా అన్యాయం జరుగుతుందా లేదో. కాబట్టి తెలంగాణలో తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా ఉన్నాం. ఎవడెవడైతే ఏ రాజకీయ నాయకుడు అయితే కలిసి రాలేదో వాళ్ళని తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనేటట్టు చేసినాం. ఆ తర్వాత తెలంగాణ వచ్చినాక మా మా నాయకుడు మీడియా అకాడమీ చైర్మన్గా పనిచేసిన అల్లం నారాయణ నేతృత్వంలో తెలంగాణ జర్నలిస్టులు అందరినీ కాపాడుకున్నాడు, అందరికీ సంక్షేమాన్ని అందించిండు, అందరికీ ఏం చేయాలో అది చేసిండు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వం చేస్తున్న ఈ వైఖరి అనేది చాలా తప్పు. జర్నలిస్టులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. డెస్క్ జర్నలిస్ట్ అనేటోళ్ళు ఆయువు పట్టు, తెలంగాణ రాష్ట్రంలో డెస్క్ జర్నలిస్టులు ఆయిల్ పట్టు. వాళ్ళని వేరు చేయడం, లేకుంటే ఉన్న అక్రిడేషన్ కార్డులు తక్కువ చేయడం, కెమెరామెన్లను వేరు చేయడం, ఫోటోగ్రాఫర్లను వేరు చేయడం ఇదంతా కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఆలోచించాలి. నిన్న ఏదైతే మీడియా అకాడమీ చైర్మన్ స్పందించిండో, స్పందించుడు కాదు, ఏం అన్యాయం జరుగుతుందనుడు కాదు, వెంటనే జీవోలు రద్దు చేయాలి, పాత జీవోలను కొనసాగించాలి. గతంలో ఎన్ని అక్రిడేషన్ కార్డు ఉన్నాయో ఇంకా ఈ మధ్య ఫీల్డ్కి వచ్చిన జర్నలిస్టులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా పెంచి అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని మా ఉద్యమం కొనసాగుతుంది. దీన్ని ఖచ్చితంగా పోరాడే వరకు మేము ముందుంటాం.
ముఖ్యంగా మీరు చెప్పండి, డెస్క్ జర్నలిస్టుల అధ్యక్షులుగా మీరు ఉన్నారు. గతంలో డెస్క్ జర్నలిస్టులు గుర్తించింది అల్లం నారాయణ సార్, మాజీ అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ సార్. ఇప్పుడు ఎందుకు డెస్క్ జర్నలిస్టులు వేరే చేస్తున్నారు? సపరేట్ సపరేట్ చేస్తూ సపరేట్ కార్డులు ఇష్యూ చేసేందుకు ఎందుకు కుట్ర చేస్తున్నారు అంటే ఏం మాట్లాడతారు?
ముందుగా రెండు వందల యాభై రెండు జీవోను మేము డెస్క్ జర్నలిస్టు పక్షాన పూర్తిగా ఖండిస్తున్నాం. అసలు మీడియా సంస్థలో ఫీల్డ్ రిపోర్టర్లు, డెస్క్ రిపో డెస్క్ జర్నలిస్ట్ అనేది ఎక్కడా లేదు. ప్రపంచంలోనే కాదు, భారతదేశంలో కూడా ఇట్లా మీడియా కార్డులు జారీ చేయడం అనేది మొదటిసారి. దీన్ని ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలి. జర్నలిస్టుకి ఇచ్చే ప్రయోజనాలు ఎప్పుడు కూడా విస్తృతం కావాలి కానీ తగ్గించొద్దు. ఇవాళ ఇరవై మూడు వేలు ఇచ్చిన అక్రిడేషన్ కార్డులను పదివేలు కుదించే ప్రయత్నం అనేది చాలా గర్హించదగ్గ విషయం. కాబట్టి ప్రభుత్వం ఈ రెండు వందల యాభై రెండు జీవో మీద పునరాలోచన చేసి ఈ మీడియా కార్డులు అనే విధానాన్ని రద్దు చేసి పూర్వంలాగానే అందరికీ కూడా అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని మేము డెస్క్ జర్నలిస్టుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఏ మీడియా సంస్థకైనా కూడా డెస్క్ జర్నలిస్టులు, ఫీల్డ్ జర్నలిస్టులు కలిస్తేనే ఏ మీడియా సంస్థ మనుగడ సాగిస్తుంది. కాబట్టి ఇద్దరి మధ్యలో విభజన రేఖ గీయడం అనేది అర్థం లేని చర్య, మతి మతి లేని చర్య అని భావిస్తున్నాం. కాబట్టి రెండు వందల ముప్పై తొమ్మిది జీవో పునరుద్ధరించే వరకు కూడా మా ఉద్యమం కొనసాగుతుందని ప్రకటిస్తున్నాం.
ముఖ్యంగా కూడా తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే జర్నలిస్టులు ఇటు డెస్క్ జర్నలిస్టులు అంతా కూడా ఇటు రోడ్డు మీద బైఠాయించి కూడా తెలంగాణ ఉద్యమం కోసం ఎట్లయితే పోరాటం చేశామో ఇప్పుడు రెండు వందల యాభై రెండు జీవోలు ఎత్తివేసేంత వరకు కూడా ఈ యొక్క పోరాటం కొనసాగిస్తామంటూ కూడా చెప్తున్నారు. ఏదైతే గతంలో మాజీ ప్రెస్ అకాడమీ చైర్మన్ అల్లా నారాయణ సార్ ఎన్నైతే అక్రిడేషన్లు ఇచ్చారో అదే జీవోను కొనసాగించాలి. ఇంకా పెద్ద సంఖ్యలో కూడా ఇటు అక్రిడేషన్లు కల్పించాలి. ఇటు డెస్క్ జర్నలిస్టులను జర్నలిస్టులను జర్నలిస్టులతో పాటు డెస్క్ జర్నలి జర్నలిస్టులను కూడా విడదీసేందుకు కుట్ర జరుగుతుంది. అందులో భాగంగానే రెండు వందల యాభై రెండు జీవోలు తీసుకొస్తారంటూ కూడా టీయూడబ్ల్యూజే నేతలు అయితే మండిపడుతున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Tarakrishna, S six news, Warangal.